మాది సొంత ఊరు కస్తూర్పల్లి, మండలం కొడంగల్.
కొడంగల్ ఎట్లుంది? కొడంగల్ అభివృద్ధి?
కొడంగల్ అభివృద్ధి అంటే కొడంగల్ అభివృద్ధి ఏం లేదండి. తిరుపతి రెడ్డి వాళ్ళు కుటుంబ పరిపాలన అని kcr అన్నాడు. kcr కుటుంబం పరిపాలన కాదు, kcr కుటుంబం పరిపాలన కాదు, revanth reddyది కుటుంబం పరిపాలన. kcr కుటుంబం ఏమంటే ప్రజలు ఎన్నుకున్న ప్రజా ప్రతినిధులై ప్రజల దగ్గర వచ్చిండ్రు కాబట్టి వాళ్ళ కుటుంబ పరిపాలన కాదు. revanth reddy కుటుంబ పాలన నడుస్తుంది ఇప్పుడు కొడంగల్లో. తిరుపతి రెడ్డి ఏం ఒక వార్డు మెంబర్ కూడా కాదు. 4 కాన్వాయిలు అవి ఓపెనింగ్లు ఏం ఇచ్చినా అది ఇచ్చినా మొత్తం తిరుపతి రెడ్డి సొంతం అయిపోయింది అంతే మా కొడంగల్. 6 గ్యారెంటీలు అన్నాడు, ఏడుండే నాకు 6 గ్యారెంటీలు. బస్ ఒక్కటి ఉంది, బస్ ఉంది, అది ఆడపిల్లలకి ఇరువు, వాళ్ళకు మంచిదా చెడ్డదా వాళ్ళు ఉంది. 900కు సిలిండర్ ఉంది ఇప్పుడు, 500 కన్నాడు. ఒక రూపాయి కూడా వచ్చుకోం లేదు, మళ్ళీ అకౌంట్లో పడకం లేదు, ఏం లేదు. కాలు రోడ్లు ఒక్కటి మంచిగా రోడ్లు పీకుతున్నాడు, వేస్తున్నాడు అంతే. మా కొడంగల్లో తప్ప ఏం అభివృద్ధి లేదు. రైతులకు రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు, రైతు భరోసా లేదు, రైతు బీమా లేదు, ఇక మహిళలకు 2500 లేదు, కళ్యాణ లక్ష్యం లేదు, కళ్యాణ తులం బంగారం లేదు, ఏం లేదు. అప్పుల రాష్ట్రం మేము వడ్డీ కడుతున్నాం అంటే అప్పుల రాష్ట్రం ఉన్నది చిన్న ప్లాన్ కూడా తెలుసు. kcr అప్పు తెచ్చిండు, నీళ్లు తెచ్చిండు, నిధులు ఇచ్చిండు, రైతులకు రైతు సాయం ఇచ్చిండు, మిషన్ భగీరథ ఇచ్చిండు, రోడ్లు వేసిండు, గ్రామాల అభివృద్ధి చేసిండు, వైకుంఠధామాలు ఇచ్చిండు. వైకుంఠధామ నీవు ఏడాది పరిపాలన అవుతుంది, ఏడుండది మా సొంత కొడంగలన్న అభివృద్ధి చెయ్యి. ఏం లేదండి, లేదు, అన్యాయం
కొడంగల్లో అభివృద్ధి
లేదు. ఉన్న రోడ్ల రాష్ట్ర పరిస్థితి ఇక దేవుని కిరక ఆయన కిరక, అభివృద్ధి అయితే లేదు. రైతులైతే గోడ అని ఏడుస్తున్నారు, సంవత్సరం అవుతుంది. ఉన్న kcrని ఓడుకొని kcr అన్నాడు పాలిచ్చే బర్రె నిడిచి ఏదో పోతుని గడిచుకున్నా ఉండి అది శాస్త్రం అన్నాడు చూడు, అట్లా ఉంది అనరాదు. ఆయన ఇప్పటికైనా తెలుసుకొని రైతులకు మంచిగా చేస్తే బాగుండని కోరుకుంటున్నాం సార్.
రైతుల నుంచి వ్యతిరేకత అనేది వస్తుంది, వాస్తవేనా?
వ్యతిరేకత అంటే ఆయన రైతులకు వచ్చి అడిగితే ఆయనకే తెలుస్తుందండి, మేము చెప్పాము. వ్యతిరేకత అంటే రైతుల గోస, ఇప్పుడు రైతుల బాధ, వర్షాలు వచ్చి ఇదే కొడంగల్లా ఒక ఇందనూరు గ్రామం అని ఉంటుంది మా ఊరు పక్కల, 70 మంది రైతులకు ఆల్రెడీ పంట నష్టం వేసిందండి, పంటలు పోయినాయని నీళ్ళు వచ్చి. మాదే మా కస్తపల్లి గ్రామానికి ఒక ఎకరా కూడా లేదు. మళ్ళీ ఒకటి ఇప్పుడు రేషన్ కార్డులు ఇస్తుండ్రు కొత్తవి, పార్టీ లెవెల్లో ఇస్తుండ్రు సార్. టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు ఒక్కటి అంటే ఒక్కటి లేదు. మా సొంతం ఈ రోజు వచ్చినాము లిస్టు చూసి ఒక్క 70 వస్తే ఆల్రెడీ 70లో ఒక్కటి టీఆర్ఎస్ కార్యకర్తలకు కానీ ఎవరు కానీ ఒక రేషన్ కార్డు లేదు. ఇది ఎక్కడ న్యాయం సార్? ఇది న్యాయం కాదు. ఇది జనాల్లో.
కొడంగల్కి ఒక్కసారైనా వచ్చిందా ముఖ్యమంత్రి అడిగిండా రైతులను ఏమన్నా?
వచ్చిండు, దసరా పండుగకు వచ్చిండు, ఇంకొకసారి వచ్చిండు. రైతుల గురించి మాట్లాడలేడు సార్.
వచ్చిండు.
కార్యకర్తలకు పార్టీ నాయకులకు కలిసిండు, మాట్లాడ్డాడు, పోయిండు. ఈ తిరుపతి రెడ్డి చూసుకుంటున్నాడు అక్కడ.
ఎవరు మరి కొడంగల్కి ముఖ్యమంత్రి ఎవరు?
కొడంగల్కు ముఖ్యమంత్రి revanth reddy, ఆయన చూసుకున్నాలే కానీ తిరుపతి రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండు సార్ అక్కడ.
ముఖ్యమంత్రి ఆయన
ఆయనే అయ్యిండు. ఏం పని చేసినా తిరుపతి రెడ్డి అంతే.
ఎందుకు ఏం అర్హత ఉందని?
ఏం అర్హత లేదు కానీ ఇన్ఛార్జి ఇక ఏం ఓపెనింగ్ చేసినా ఏం చేయాలన్నా ఏం లేదన్నా తిరుపతి రెడ్డి అక్కడ చేసి.
వేలు అవే 2000 kcr చేసినాయి.
4000 ఇస్తాననిగా.
4000 ఇస్తాంటే నొప్పి అప్పుడు అది చేసిండు, ఇప్పుడేమో చూపిండు.
అంతేనా? ఇంట్లో ఇద్దరికి ఇస్తా అన్నాడుగా,
ఇంట్లో ఇద్దరు కాదు ఒకరు కూడా ఇస్తారు. కట్ అయినా కట్ చేస్తున్నాడు ఇద్దరికైతే.
కట్ చేస్తున్నా అంటుండా? ఎట్లుంది మరి revanth reddy పాలన?
కానీ అయ్యే చూస్తే వస్తా కదా సార్, చూసినాము. ఏ
వచ్చినాయా 6 గ్యారెంటీలు?
రాలేవు రాలేవు, ఒక్క పైస రాలే. kcr చేసే కాడికే ఉన్నది పని, అంతకే ఉన్నది.
అంతేనా? ఏంటి పేరు మనం?
అర్చన.
అర్చన. ఎట్లుంది కొత్త గవర్నమెంట్ కాంగ్రెస్ వచ్చింది కదా,
కొత్త గవర్నమెంట్ ఏం మంచి లేదన్న.
ఎందుకమ్మా?
ఎందుకంటే మాకు మేము రుణమాఫీ 44,000 ఉన్నాయి. మా 44,000 మాఫీ కాలేవు. మాకు బస్సు ఒకటి ఫ్రీ పెట్టిర్రు. మేము బస్సుకు వచ్చేది ఏడాది కొనాడు. మేము మా ఊర్లోకి బస్సు లేదు. మేము నడిచి రావాలి 3 కిలోమీటర్లు. ఒక బండి ఆపరు, ఏం చేయరు. మాకైతే ఏ సౌకర్యం లేదన్న.
ఏ సౌకర్యం చేస్తలేరా?
లేదు.
ఫ్రీ బస్సు పెట్టమంటారు కదా మరి.
ఫ్రీ బస్సు ఎక్కాలంటే మేము 3 కిలోమీటర్లు నడిచి రావాలి.
కిలోమీటర్ నడిచి రావాలి.
అవును, బస్సులు కూడా సరిగ్గా దొరకవు.
ఎందుకు బస్సులు వేస్తలేరా? బస్సులు వేయలేదా?
లేదన్న, మా ఊరికి బస్సు లేదు. మా ఊరు ముద్దంగూడెం బస్సు లేదు. ఏం పథకాలు వచ్చినాయన్నా బస్సు ఒక్కటే ఫ్రీ చేసిర్రు ఈ గవర్నమెంట్ వచ్చినాక.
500 సిలిండర్ అన్నారుగా, ఫ్రీ కరెంట్ అన్నారు.
లేదు, రాలేదు. 2500 అన్నారు, అది రాలేదు. ఏది రాలేదన్న మాకైతే ఇక.
ఏది రావట్లేదా?
కాంగ్రెస్ గవర్నమెంట్ 6 గ్యారెంటీలు అని చెప్పి అధికారంలోకి వచ్చారు. రైతు బంధు అసలు ఏం జరగలేదు. మాయమాటలు చెప్పి కాంగ్రెస్ అధికారం పార్టీ వచ్చింది. కానీ kcr ఉన్నప్పుడు రియల్ ఎస్టేట్ అనేది సూపర్ ఉండే. That is KCR great CM తెలంగాణలో. మళ్ళా kcr రావాలని కోరుకుంటున్నాను. ఈ సభ స్పీచ్ ktr హైలైట్ ఇచ్చాడు. IT శాఖ మంత్రి ఉన్నప్పుడే షాబాద్ మంత్రి డెవలప్మెంట్ ఉంది. అన్ని గతంలో వచ్చిన ఫ్యాక్టరీలు కానీ అభివృద్ధి కానీ వెనుకపోయింది. నాకు kcr అంటే చాలా ఇష్టం.
ఎందుకు kcr అంటే ఎందుకు ఇష్టం?
kcr చేసిన అభివృద్ధి అలా ఉంది. వీళ్ళు మాయమాటలు చెప్తున్నారు. రైతు బంధు బీమా ఏమి లేవు, అన్ని ఉత్తమ మాటలు చెప్తున్నారు, గొల్లాస్ మాటలు చెప్తున్నారు.
ఢిల్లీకి పోయి చెప్తున్నారు కదా.
అన్ని ఢిల్లీకి పోవడము, ఫ్లైట్లు ఎక్కడం, తిరిగి రావడం తప్ప వాళ్ళు చేసేది ఒరిగిపెట్టింది ఏం లేదు రాష్ట్ర ప్రజానికానికి. kcr గారు అలా ఆలోచించలేడు.
కళ్యాణ లక్ష్మి పథకం పెట్టిండు, రైతులకు మేలు చేసిండు, రైతు బంధు టైంకి ఇచ్చిండు. వీళ్ళు నవంబర్ 20 తారీఖు ఇస్తాంటారు, 27 తారీఖు 28 తారీఖు బోగస్ మాటలు చెప్పి పబ్లిక్తోని పొట్టగడుపుకుంటారు తప్ప కాంగ్రెస్తో ఒరిగేది ఏం లేదు. Waste government Congress. KCR, that is KCR great CM, Telangana tiger. మళ్ళీ వస్తాడు అతను, డెఫినెట్ సీఎం అవుతాడు, నేను చూస్తాను. నా పేరే Moinabad mandal KCR, that is KCR.
2 లక్షలు రుణమాఫీ చేసినాము, పథకాలు ఇస్తున్నాం అని చెప్పి కూడా ఢిల్లీ సాక్షిగా చెప్తా ఉన్నాడు revanth reddy.
అందులో అన్ని బోగస్ మాటలు, అందులో 70% కూడా రుణమాఫీ కాలేదు. అందులో ఏదో కొంతమంది అయ్యారు, అదే హైలైట్ చేస్తున్నారు. రైతు బంధు ఇప్పటి వరకు రాలేవు, రైతులు చాలా బాధపడుతున్నారు. రియల్ ఎస్టేట్ అయితే ఎంతో మంది రియల్ ఎస్టేట్ మీద ఆధారపడి ఉన్నారు. రియల్ ఎస్టేట్ అనేది కుందేలైంది. ఎంతవరకు కరెక్టు? IT శాఖ మంత్రి ఉండి అభివృద్ధి చేస్తుంటే రియల్ ఎస్టేట్ అనేది దమలైపోయింది. ఒక ప్లాట్ అమ్మడం పోవట్లేదు. That is reason ఏంది? ఇప్పుడు అప్పుడు ఎలా ఉండే 10 ఏళ్ళ అభివృద్ధి ఇప్పుడు ఎలా ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక? That is కారణం ఎవరు? ఇప్పుడు ఇది అంటే కారణం ఏదో బోగస్ మాటలు చెప్పి అధికారంలో వస్తే కాదు, ప్రజానీకానికి ఏం చేస్తారో అది సూచి చూడాలి. అప్పుడే పబ్లిక్ మంచిగా మేలు జరగాలని చేయాలని కోరుకుంటున్నాను ఈ సభా వేదిక.